మరి గెలిచిన తర్వాత ఇది ఒక మొదటి సభ మనం పెట్టిండేది నేను అదే పనిగా గ్రామ గ్రామం తిరుగుతున్నాను ఎందుకంటే చాలా మంది మీరు మీ సమస్య అయినా కూడా నా దగ్గరకు వచ్చి ఎప్పుడు చెప్పుకోరు సో మీరు చెప్పుకోరు కాదు ఓపిక లేని వాళ్ళు అవును సమస్య మీదే నాదా మళ్ళీ మీది తీర్చుకో మీరు రావాల్సిందేదే అయినా నాకెందుకు అదంతా మీ అందరి కోసం అదే పనిగా ప్రత్యేకంగా మన అధికారులైతేనేమి ప్రతి ఒక్కరు వాళ్ళ సమయం కేటాయించి మీ వద్దకు వచ్చారు అదే పనిగా నేను మీకు మైక్ ఇస్తాను మీకు ఏదైనా సమస్య ఉంటే దయచేసి మాట్లాడండి మళ్ళా మళ్ళా చెప్తున్న సమస్య అని చెప్పేసి చిన్నది పెద్దది కాదు మన గ్రామానికి పెద్ద సమస్య మీ అందరికీ ఉపయోగపడే సమస్య ఏదైనా ఉంటే పని ఉంటే కోరండి ఖచ్చితంగా అది మన పరిధిలో ఉన్నా లేకపోయినా తీర్చడానికి అధికారులు కూడా ఉన్నారు నేను ఉన్నాను ప్రయత్నం చేద్దాము సమస్యలు చెప్పారని చెప్పి ప్రతి ఒక్క సమస్య తీరిపోతుంది అనుకోద్దండి చాలా వరకు ఎంతవరకు అయితే మనం తీర్చకెళ్తామో ప్రయత్నం అయితే చేద్దాం ఖచ్చితంగా కనీసం తెలుసుకోవాలి కదా ఈ ఊర్లో ఏముంది సమస్య ఏముంది మీ అందరికి ఏ విధంగా బాగుందా బాగాలేదా తెలుసుకుందాం అని చెప్పి అదే పనిగా ఈ మీటింగ్ పెట్టాము సో మైక్ పాస్ చేస్తాము ఇప్పుడు ఎవరు మొదటిగా మాట్లాడాలనుకుంటే వాళ్ళ దగ్గరికి మైక్ ఇస్తాను మాట్లాడచ్చు మాట్లాడతాం అమ్మా సజ్జల దిన్న గ్రామ పల్లె బాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే జేసీ అస్మిత్ అన్న గారికి మరియు మండల అధికారులకి మరియు గ్రామ సచివాలయ సిబ్బందికి మరియు సజ్జల దిన్న గ్రామ ఇన్ఛార్జ్ కేశవరెడ్డి అన్న గారికి మరియు తేదే పార్టీ యొక్క కార్యకర్తలకు మరియు గ్రామ ప్రజలందరికీ పేరు పేరు నాన్న హృదయపూర్వక నమస్మాజనం ఏమనుకోవద్దు ఇవన్నీ వద్దు డైరెక్ట్ పాయింట్ గ్రాండ్ దయచేసి ఇంక ఎట్లుందంటే ఇది ఎట్లా నమస్తే అన్న కూర్చోండి అన్న ప్లీజ్ ఇది ఎట్లుందంటే ఒక్క నిషమ్మా ఇది ఎట్లుందంటే మేము అసెంబ్లీకి పోతే మాకు అవకాశం ఇచ్చేది రెండు సెకండ్లో మూడు సెకండ్లో మానే చెప్పుకోవడానికి కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఏం చేస్తాడంటే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దాకా ప్రతి ఒక్క పేరు చెప్పుకుంటూ చెప్పుకుంటా చెప్పిన టైం అయిపోయింది కూర్చోమంటున్నారు సో దయచేసి ఏ పేర్లు ఓదు మనకి ఏం డైరెక్ట్ గా మీ సమస్య ఏదిందో చెప్పండి ఓకేనా నాకు కూడా ఏమొద్దు రోజు చూసే మనం నేనేమో కొత్తగా వస్తా అంటే మీ ఊరికి అనగా మొన్ననే వచ్చిపోయినా రైట్ సంతోష సార్ ఇందిరమ్మ కాలనీలో వాటర్ ప్లాంట్ ఉంది సార్ మా అంటే చేశాడంటే అది ఇంతకు ముందు ప్రభుత్వం ద్వారా పెట్టిండేదా లేకపోతే ఆయన సొంత నిధులతో నిర్మించిండేదా ప్రభుత్వం ద్వారా సో ప్రభుత్వం ద్వారా అయినప్పుడు అది మనం చెప్పలేము ఖచ్చితంగా నేను మాట్లాడి దాని గురించి అన్న చూడండి అన్నారు ఇది అంతా ఎనీ మీకేమైనా ఐడియా ఉందా దీని గురించి అవునన్నా మాట్లాడండి దయచేసి చెప్పండి వాళ్ళకి అర్థమైందంటే చెప్పాలి కంటిన్యూ కంటిన్యూ లెట్స్ కంటిన్యూ అదొకటే కదమ్మా చెప్పన్నా

మీకు ఐడియా ఉంది కాబట్టి నేను మళ్ళీ దీనికి ఫాలో అప్ అవుతాను నాకు అప్డేట్ చేయండి అన్న దీని గురించి ఉదయం ఏడున్నావు రాసుకోవద్దది మనం అప్డేట్ చేసుకోవాలి దీని గురించి ఖచ్చితంగా రైట్ అమ్మ దాని గురించి నేను ఆలోచించి ఎట్లా చేయాలో చేద్దాం ఎవరన్నా మాట్లాడతారా మైక్ ఉన్నంత వరకే మీకు మాట్లాడే అవకాశము తర్వాత వెళ్ళిపోతా నేను ఏమ్మా మాట్లాడతావా ఎన్నికల పాస్ చేయండి అమ్మా అట్లా ఆమెకి పెద్ద ఆమెకి అమ్మా చెప్ప కాదమ్మా బియ్యం కార్డు కూడా నేనా పెద్ద సమస్యలు ఉంటే చెప్పమ్మా బియ్యం కార్డు మీరు చేసుకున్నట్టుగా ఏన్నా ఏమ్మా వేరు ఏమ్మా ఈ మాకు బియ్యం కార్డు ఏంది సమస్య నీకు ఐడియా ఉందా ఏమన్నా కలిసాం ఎప్పుడన్నా నేను కలిసిందా అయ్యా ఐదు సంవత్సరాల నుంచి నేను లేను వదిలేసే దాని గురించి నేను ఎక్కి ఆరు నెలలు కూడా కాలేదు గట్టిగా చూసినా అంటే ఇప్పుడు దాని గురించి చూద్దాం ఒక పని చేయ నువ్వు పోయావో నాకు ఢిల్లీ ఇంతకు ముందు ఈసారి పోయి దయచేసి కలుసు సచివాలయంలో కూర్చుంటారు వాళ్ళు చేసి పెడతారు నీకు ఏం సమస్య ఉందో కూడా తెలుసుకుంటారు దాని గురించి కనుక్కోండమ్మా ఎప్పుడైతుందమ్మా ఇంకా ఐడియా ఉందా మార్చి తర్వాత రాసుకోమ్మా నువ్వు కూడా నీ పేరు ఏందో చెప్పు లక్ష్మీకాంత్ నువ్వు పోయి కలుసు మళ్ళా

నేను ఒకసారి మాట్లాడతా చూస్తా స్పీడ్ బ్రేకర్ అది రహదారి కాబట్టి మనము వేయలేము ఎక్కడంటే అక్కడ దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది యో ను ఉండమ్మా నేను మాట్లాడుతున్నా కదా ఆయనతో నువ్వు అడిగినావు నీకు సమాధానం కావాలా వద్దా నీకు ఆయనతో ఏం పనే రహదారి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మేము స్పీడ్ బ్రేకర్ లేకూడదు దానికి చాలా పెద్ద తతంగం ఉంది ఇది మాత్రము ఒకసారి నేను ఆలోచించి మాట్లాడతా వాళ్ళతో వాళ్ళతో చూద్దాం వాళ్ళు ఏమంటారు దాని గురించి మా ఇల్లు ప్రతి ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా వస్తా ఇస్తా అన్నారు ఉన్నారు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు ఖచ్చితంగా మార్చ్ తర్వాత మళ్ళా ఈ ప్రభుత్వం కూడా కొత్త ఇల్లులు ఇస్తారు ఏదన్నా ఇప్పుడు ఏమైనా సొంత పొలం ఉంటే సొంత స్థలం ఉంటే ఏమైనా హౌసింగ్ స్టార్ట్ అయిందా అదే ఆన్లైన్ ఎంట్రీ అయితే స్టార్ట్ అయింది మీకు సొంతం ఉందా స్థలము సో పట్టా కావాలా ఆ స్థలం కూడా కావాలంటే మాత్రం మీరు వెయిట్ చేయాల్సింది ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటుందో ఇళ్ల పైన స్థలాల పైన అప్పుడు అప్లై చేసుకోండి ఈసారి ఇళ్ళవైతేనేమి స్థలాలైతేనేమి ప్రతి ఒక్క దాంట్లో నేను జోక్యం చేసుకోబోతున్నాను ఖచ్చితంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చే విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తాను నేను కూర్చో ఆల్రెడీ టౌన్ లో ఆల్రెడీ స్టార్ట్ అయ్యో ఎవరు చెప్పట్లు కొట్టద్దని దయచేసి ఆల్రెడీ టౌన్ లో స్టార్ట్ అయింది టౌన్ లో దాదాపు నాలుగు వందల ఇల్లులు శాంక్షన్ అయినాయి ఆ నాలుగు వందల ఇల్లు మొన్న కానీ ఇంకా టైం పడుతుంది అవైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి చేద్దాం కూర్చోమ్మా ఎవరన్నా మాట్లాడతారా ఇవ్వండి చేద్దాంలే అమ్మా ఖచ్చితంగా నమస్తే అమ్మా చెప్పు కాదు నువ్వు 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 చెప్పేది కరెక్టే ఇట్లీ కూర్చోమ్మా కూర్చో కాదు కాదు వినండి వినండి పందులు కోతులు కుక్కలు నేను వినండి నేను చెప్పేది విన్నామ్మా కోతులు అనుకో వారానికి ఒకసారి పట్టించేద్దాం తాడిపత్రిలో కానీ పది రోజులు తిరిగే లోపల మళ్ళా కోతలు వచ్చేటివిడ నుంచి వచ్చేటి పట్టుకపోయినాడు వదిలేదు తెలీదు అవే వచ్చేటో తెలియదు కానీ వస్తాయి ఈ పందులంటే చేయలేము దానిని కూడా కుక్కలంటే పెట్ట వచ్చేస్తుంది చేయకూడదని ఏం చేద్దాం చెప్పండి మీరే నాకు ఒక పరిష్కారం చెప్పండి ఏం చేయాలో దానికి ఏం చేద్దాం చెప్పండి మీరే పరిష్కారం చేయండి ఏ నా తిరిగి ఏమన్నా చేయొచ్చా మన దాని తరఫున ప్రభుత్వం తరఫున ఎవరు చెప్పగలుగుతారు దీని గురించి మీది మీ మీ డిపార్ట్మెంటే కాదు ఇది కరెక్టే బట్ ఈ ఎట్లా చేద్దాం చెప్పండి దీన్ని వి కెన్ నాట్ డూ ఇట్ బట్ హౌ డు వీ కంట్రోల్ అది మన చేతిలో లేదమ్మా చేయలేం అది చెప్పుమా పర్లేదు మాట్లాడు స్థలం ఉంది నీకు కట్టుకోవాలా ప్రభుత్వం ఇంకా వదలలేదు విడుదల చేయలేదు విడుదల చేసిన వెంటనే పెట్టుకుందు సరేనా కూర్చో తాడిపత్రి పట్నంలో ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గురువారం సాయంత్రం పర్యటించారు పట్నంలోని సుంకులమ్మ పాలెం గణేష్ నగర్ కాలనీలో ఎమ్మెల్యే పర్యటిస్తూ వార్డుల్లో ఉన్న సమస్యలను కాలనీవాసులను అడిగి తెలుసుకున్నారు కాలనీవాసులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వాటిని సత్వరమే పరిష్కరించాలని ఆయా శాఖ అధికారులకు ఆదేశించారు అయితే అనంతరం అక్కడ మీటింగ్ పెట్టారు ఆ మీటింగ్లో అశ్మిత్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి ప్రసంగం ఇచ్చారు ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి మాట్లాడుతుండగా సడన్గా ఒక వైసీపీ మహిళ కార్యకర్త వచ్చి జేసీ అస్మిత్ రెడ్డిపై తిరగబడ్డారు వెంటనే అధికారులు పక్కకి లాక్తుండగా వెంటనే అస్మిత్ రెడ్డి అడ్డుకున్న మీ సమస్య ఏమిటో చెప్పమని ఆమెను కోరారు తర్వాత తనతో పాటు మిగిలిన వాళ్ళు అందరి సమస్యలు తీరుస్తామని ఏమి సందేహపడవద్దని అస్మిత్ రెడ్డి హామీ ఇచ్చారు ఇలా ప్రతిరోజు ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం జరిగించేలా చూడాలని జేసీ అస్మిత్ రెడ్డి అన్నారు